హాయ్, హలో, నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేనైతే ఏడు శనివారాల వ్రతం స్టార్ట్ చేశానని చెప్పాను కదా, ఆ వ్రతమే ఇప్పుడు లాస్ట్కి వచ్చింది. ఏడో శనివారం పూజ అనమాట ఈ వీడియో. ఈ వీడియోలో నేను ఎలా పూజ చేసుకున్నానో ఏంటో చూపిస్తాను చూడండి. ముందుగా srimathi_padmavathi vlogs YouTube ఛానల్కి స్వాగతం అండి. మన ఛానల్ని కానీ ఫస్ట్ టైం చూసినట్లయితే please like, share and subscribe చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఫస్ట్ అయితే ఏడు శనివారాల వ్రతం స్టార్ట్ చేసిన నుంచి నాకు ఒక్క వారం కూడా ఆటంకం లేకుండా మంచిగా పూజ చేసుకున్నాను. ఏడో శనివారం రోజు మా అందరికీ పిలిచి భోజనాలు పెట్టాలి కదా, అందుకని ఉదయానికే లేచి నాలుగింటికే లేచి అన్నీ శుభ్రం చేసుకున్నాను. శుభ్రం చేసుకొని వంటలన్నీ స్టార్ట్ చేశాను అనమాట. మనం ఆరు శనివారాల నుంచి పూజ చేస్తున్నాం కదా, ఆ ఆరు శనివారాల్లోన కలసంలో బియ్యం పెడతాం కదా ఆ శనివారాల పూజ అప్పుడు, ఆ బియ్యంతోనే ప్రసాదాలు చేయాలంట. అందుకని ఆ బియ్యంతోనే నేను పరమాన్నం, పులిహోర అని ప్రసాదాలు రెడీ చేశానన్నమాట. ఆ తర్వాత పూజ కోసం ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఏడు ప్రమిదలు బియ్యం పిండితో ప్రమిదలు చేసుకోవాలి. ఇంకా నెయ్యి, ఆ ఒత్తులు ఒక్కొక్క దానిలో రెండేసి ఒత్తులే వేసాను అనమాట. ఏడు ప్రమిదలు పెట్టాం కదా, అలా ఒక్కొక్క ఒక్కొక్క ప్రమిదలో రెండేసి ఒత్తులు వేసి ఏడు ప్రమిదల్లోనూ వేసేసుకున్నాను. ఇలాగా తాంబూ తమలపాకులు పెట్టేసుకొని దాని మీద ఇలా ప్రమిదలన్నీ పెట్టుకొని సర్దేసుకున్నాను అనమాట. అన్నీ రెడీ చేసుకున్నాను. అలాగే ముత్తైదులను కూడా పిలుచుకున్నాను. ఏడుగురినే పిలవాలంట, అందుకని ఏడుగురిని పిలిచాను అనమాట. మా ఫ్రెండ్స్ని కూడా పిలిచాను, వాళ్ళు కూడా వచ్చి హెల్ప్ చేశారు నాకు కొంచెం. అయితే భోజనాల కోసం అన్నీ రెడీ చేసేసి ఆ తర్వాత పూజలో కూర్చొని పూజ అయితే మంచిగా చేసుకున్నాను. పుష్పాలతో మంత్రాలు మంత్రాలు చదువుతూ పూజ చేసుకున్నాను అనమాట ఏడు శనివారం. ఆ తర్వాత వడ్డీ శనివారం కూడా చేయాలంట, వడ్డీగా ఇంకొక వారం, అది నెక్స్ట్ వారం కూడా చేశానులే తర్వాత. స్వామివారికి ఎంతో ఇష్టమైన వడపప్పు, పానకం, ఇంకా బియ్యపిండితో చేసిన చలిమిడి, నువ్వుల లడ్డూలు, బూందీ లడ్డూలు, ఇంకా వడలు, పరమాన్నం, పులిహోర, పంచామృతాలు అన్నీ రెడీ చేసుకున్నాను. అన్నీ రెడీ చేసిన తర్వాత స్వామివారికి ఎంతో ఇష్టమైన నల్ల ద్రాక్ష కూడా పెట్టాను. ఐదు ఏడు రకాల పళ్ళు కూడా పెట్టాను అనమాట తాంబూలం కింద. అంటే స్వామివారికి తాంబూలం పెడతాం కదా, ఆ ప్లేట్లో కొబ్బరికాయ, పళ్ళు, ఒక ఏడు రకాల పళ్ళు అనమాట పెట్టాను అందులో. ఆ తర్వాత ఏడు రకాల భో వంటలు కూడా ఏడు రకాలు చేయాలంట. ఇవన్నీ కలిపి నాకు ఏడు రకాలు అయ్యాయి. పరమాన్నం, పులిహోర వాటితో పాటు అన్నము, సాంబారు, ఆలు ఫ్రై ఇవన్నీ కలిపి, అలాగే స్వీటు, లడ్డు కూడా పెట్టానన్నమాట. ఆ తర్వాత వాళ్ళందరికీ పిలిచి భోజనాలు పెట్టేసి ఆ తర్వాత తాంబూలాలు ఇవ్వాలి కదా. అయితే నా పూజ మంచిగా చేసుకున్న తర్వాత అందరికీ కూర్చోబెట్టి భోజనాలు పెట్టేశాను అనమాట. వాళ్ళందరూ భోజనాలు చేసిన తర్వాత తాంబూలం ఇచ్చాను అనమాట అందరికీ. నేను నిండు పలదానం ఇచ్చానమాట. అంటే కొబ్బరికాయతో సహా పలదానం ఇచ్చాను. నిండు పలదానం అంటారు దాన్ని. కొబ్బరికాయలు కూడా ఏడుగురికి ఇచ్చానమాట. కొబ్బరికాయ, ఏడు రకాల పళ్ళు, ఇంకా మనం చెక్క, తమలపాకులు అన్నీ కలిపి ఏడు రకాలు అయ్యాయి అనమాట. అందరికీ పలదానం ఇచ్చేసాను.
ఆ రోజంతా ఉపవాసమే ఉండాలి కాబట్టి ఏం మంచినీళ్ళు కూడా తాగలేదు. అలాగా ఆ స్వామివారి పూజలో పూజ చేసుకుంటూ వీళ్ళందరికీ భోజనాలు పెట్టుకొని వాళ్ళకి తాంబూలాలు ఇచ్చుకొని ఇదే సరిపోయిందనమాట ఈవినింగ్ వరకు. ఈవినింగ్ వరకు ఏమీ తినలేదు, ఏమీ తాగలేదు. కానీ నాకు అసలు ఏం అనిపించలేదు, కళ్ళు తిరగడం కానీ ఏం అనిపించలేదు. వెంకటేశ్వర స్వామి ఉన్నారనిపించింది నాకైతే. ఏం కొంచెం ఏం తినకపోయినా నాకు కళ్ళు తిరుగుతాయి, అలాంటిది అసలు ఆ రోజు ఏం అనిపించలేదు. చాలా యాక్టివ్గా ఉన్నాను ఆ రోజైతే. స్వామివారు అంత బాగా చూశారనమాట నన్ను. అందరికీ పలదానాలు ఇచ్చేసిన తర్వాత సాయంత్రం మళ్ళీ ఇల్లంతా శుభ్రం చేసుకొని, వీళ్ళంతా వెళ్ళిపోయినాక ఇల్లంతా శుభ్రం చేసుకొని, మళ్ళీ గిన్నెలు అవి ఇవి ఉంటే అన్నీ క్లీన్ చేసేసుకొని, ఆ తర్వాత మళ్ళీ సాయంత్రం పూజకి మళ్ళీ స్నానం చేసుకొని మళ్ళీ సాయంత్రం ఇంట్లో పూజ చేసుకున్నాను. ఇంట్లో పూజ అయిన తర్వాత టెంపుల్కి వెళ్ళాలి కదా, టెంపుల్కి వెళ్ళి స్వామివారికి కూడా అదే పంతులు గారికి స్వయం పాకం ఇచ్చి రావాలన్నమాట. అది ఇచ్చి వచ్చిన తర్వాత భోజనం చేయాలి. అందుకని వీళ్ళందరికీ ఇచ్చేసి అన్నీ అయిపోయినాక సాయంత్రం పూజ కూడా అయిపోయిన తర్వాత మా వారు మా వారిని రమ్మన్నాను, వేగంగా రండి, ఈ పూజ అయిపోయిన తర్వాత గుడికి వెళ్ళాలి, నడిచి వెళ్ళే ఓపిక లేదని చెప్తే వచ్చారు. వచ్చాక ఇంటికి వచ్చి పూజ చేసిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నేను పూజ చేసుకున్న తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళాము. స్వయం పాకంలో స్వామివారికి అన్ని రకాల కూరగాయలు, బ్యాంగిల్స్, బ్లౌజ్ పీసు, ఇంకా డబ్బులు ఫైవ్ హండ్రెడ్ ఇంకా అన్నీ పెట్టామన్నమాట. మొత్తం పెట్టి బియ్యము, పప్పు, ఉప్పు అన్నీ ఇంకా స్వయం పాకంకి ఏమేమి ఇవ్వాలో అవన్నీ ఇచ్చేసి పంతులు గారికి ఇచ్చిన తర్వాత మా గోత్రనామాలతో పూజ చేసుకున్నాము వెంకటేశ్వర స్వామి టెంపుల్లో. పూజ అంతా అయిపోయిన తర్వాత మంచిగా దండం పెట్టుకొని స్వామివారికి అంతా ఏడు శనివారం వ్రతం మంచిగా ఆటంకం లేకుండా పూజ జరిగినందుకు ధన్యవాదాలు చెప్పుకున్నాను స్వామివారికి. పూజ చాలా మంచిగా అయ్యింది, చాలా అంటే చాలా బాగా జరిగింది. ఈ ఏడు వారాలు మా మేము ముగ్గురు ఉన్నాం లేడీస్ ఇంట్లో, ఎవరికైనా సరే ఆటంకాలు వస్తాయి, కానీ నాకు ఒక్క ఆటంకం కూడా రాలేదు. ఏడు వారాలు కంప్లీట్గా ఒక్క వారం కూడా మిస్ అవ్వకుండా పూజ చేసుకున్నాను. అంటే నాకు ఆ స్వామివారి దయ నా మీద కలిగిందని అనుకున్నాను. ఇంకో టూ డేస్లో అమ్మవారి దేవి నవరాత్రులు వస్తున్నాయని గుడిని అయితే అందంగా అలంకరించారండి. చాలా అందంగా లైటింగ్స్, లైట్ సెట్టింగ్స్ అన్నీ పెట్టారు, చాలా బాగుంది. ఆ గల్లీ అంతా నీట్గా లైటింగ్స్ పెట్టారనమాట, చాలా మంచిగా పెట్టారు, చాలా బాగుంది. అవే చూస్తూ వీడియో తీసేసాను అనమాట, చాలా బాగుందని. ఆ గల్లీ అంతా ఎంత అందంగా ఉందో ఆ లైట్ సెట్టింగ్స్తో, చాలా నచ్చింది నాకైతే. ఈ గుడిలో అమ్మవారికి బాగా పూజలు జరుగుతాయి అన్నమాట. దేవి నవరాత్రులు చాలా బాగా చేస్తారు. అప్పటికే అమ్మవారి విగ్రహాన్ని కూడా తెచ్చిపెట్టారు, లోపల లోపల ఉంది. దేవీ నవరాత్రులకు ముందే నా శనివార వ్రతం, ఏడు శనివారాల వ్రతం కంప్లీట్ అయింది. కానీ నేనే వీడియో ఎడిటింగ్ చేసేసాను, కానీ వాయిస్ ఓవర్ ఇవ్వలేదని అప్లోడ్ చేయడం లేట్గా చేశాను. తర్వాత గుడి నుంచి ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం వెంకటేశ్వర స్వామి దగ్గర పెట్టిన ప్రసాదాన్నే తినాలి. అక్కడ పెట్టిన ప్రసాదాన్ని స్వీకరించి నా ఏడు శనివారం వ్రతాన్ని అయితే కంప్లీట్ చేసుకున్నాను అనమాట. ఇలా ప్రశాంతంగా నా పూజ అయితే అయిపోయిందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ కూడా చేయండి. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching అండి. అందరికీ బాయ్ బాయ్.